Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు 23వ తేదీ జూలై నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో 800 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹800 top price in Kolar tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా Chintamani మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో 14 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే Chintamani మార్కెట్లో 600 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹150 to ₹600 top price in Chintamani tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 570 రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹570 top price in Bagepalli tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా anantapuram మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 600 రూపాయల వరకు అయితే anantapuram టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹600 top price in Anantapuram tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా vaddipalli tomato market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు vaddipalli tomato మార్కెట్లో 15 కిలోల బాక్సు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే vaddipalli tomato మార్కెట్లో ఈరోజు 700 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹700 top price in Vaddipalli tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా palamaneru మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు palamaneru టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే palamaneru టమోటా మార్కెట్లో 550 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹550 top price in Palamaner tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా madanapalle మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు madanapalle టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 700 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1100 రూపాయల వరకు అయితే madanapalle మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹700 to ₹1100 top price in Madanapalle tomato marketed. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ అంతా పూర్తయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.